1. జ్యోతిష్య నేపథ్యం: ఈరోజు గురువు గృహంలో శని మరియు రాహువు ప్రభావం కుంభరాశిపై మిశ్రమ ఫలితాలు చూపుతాయి. నూతన ఆలోచనలు, సృజనాత్మకతకు అవకాశం ఉంటుంది, కానీ జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగం, వ్యాపారం, నెట్వర్కింగ్ ద్వారా కొత్త అవకాశాలు వస్తాయి. ఇన్నోవేషన్‌పై దృష్టి పెట్టడం ద్వారా మీ పనిలో మెరుగుదల సాధించవచ్చు. డబ్బు, ఆర్థిక స్థితి: ఆర్థికంగా స్థిరత్వం ఉండే అవకాశం, ఖర్చులను నియంత్రించటం మేలైన సూచన. సంబంధాలు, కుటుంబం, స్నేహితులతో సమయం గడపడం మానసిక శాంతికి సహాయపడుతుంది. కుటుంబ సభ్యులతో సహకారం పెరుగుతుంది. 5. ఆరోగ్యం: పిత్త సంబంధిత సమస్యలు తక్కువ అవకాశాలు. యోగ, ధ్యానం లేదా స్వల్ప వ్యాయామం చేయడం మంచిది. 6. ఈ రోజుకు శుభకార్యం: జలధాత్రి లేదా పచ్చి కూరగాయలు దానం చేయడం ద్వారా అల్పశ్రద్ధ నివారించవచ్చు. ప్రార్థనలో కృతజ్ఞతాభావం ప్రదర్శించండి. 7. ముఖ్య నిర్ణయాల కోసం: వైద్య, చట్ట, ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు తప్పనిసరిగా సంబంధిత నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం. ఈ ఫలితాలు సాధారణ మార్గదర్శకంగా మాత్రమే ఉపయోగించండి.